హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel yours Lavanya అండి. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ అయిన fruit custard ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి. నేను ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. తర్వాత మనకి కస్టర్డ్ పౌడర్ అని చెప్పేసి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. మనకి అన్ని చోట్ల ఇది అవైలబుల్గా ఉంటుంది. వేరే వేరే బ్రాండ్స్లో కూడా మనకు దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు ఒక కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొని ఒక టూ స్పూన్స్ అయితే తీసుకున్నానండి. ఉండలు లేకుండా కొన్ని పాలు అయితే వేసుకుని చక్కగా కస్టర్డ్ పౌడర్ని బాగా మిక్స్ చేసుకోండి. పాలైతే మనకి ఒక పొంగు అయితే రావాలండి, ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. ఇంకా ఈలోపు పాలు మరిగిపోతూ ఉండేలోపు మనం ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఉండలు లేకుండా ఒక టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్కి టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఇలా మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈలోపు మనకి పాలైతే ఒక పొంగు అయితే వచ్చేసేదాకా చూసుకుంటూ ఉండాలి. కొంచెం తిప్పుకుంటూ ఉండండి, మనకి అడుగంటకుండా ఉంటుంది. మనం ఎక్కువసేపు ఏమి మరిగించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక పొంగు వచ్చిన తర్వాత మనము ఈ మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ అనేది ఉంటుంది కదండి, అది పాలల్లో వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని బాగా కలుపుతూ ఉండండి. మనకి అడుగంటకుండా ఉంటుంది. అది కొంచెం దగ్గర పడాలండి. బాగా చిక్కగా అయిపోయేదాకా మనం తిప్పుతూ మనం చూసుకుంటూ ఉండాలండి. అడుగంటితే మళ్ళీ మనకి స్మెల్ అనేది డిఫరెంట్గా వస్తుంది, బాగోదండి మనకి ఫ్లేవర్ అనేది. ఇదిగోండి, చక్కగా మనకి ఇది గట్టి పడిపోతూ ఉంటుందండి. అలా అవుతున్నప్పుడు మనం కనుక స్పూన్తో తిప్పుకుంటూ ఉన్నామంటే మంచిగా క్రీమీ స్ట్రక్చర్ లాగా వస్తుందండి. అదిగోండి, కొంచెం గట్టి పడిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అది చల్లారిపోవాలండి. అది చల్లారే లోపు మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ అయితే మనం ఏమేం ఫ్రూట్స్ ఉన్నాయో చూసుకొని ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలండి. మనం ఏది ఇష్టంగా తింటామో అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. మనం యాపిల్, దానిమ్మ గింజలు, అలానే ఇంకా నట్స్ కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను షుగర్ కూడా కొంచెం వేసుకున్నానండి. మన స్వీట్కి తగ్గట్టు షుగర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. మీరు లాస్ట్లో వేసుకున్నా మనకి మొత్తం కూడా మిక్స్ అయిపోతుంది కాబట్టి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా నేను ఫ్రూట్స్ అయితే బనానా, అలాగే దానిమ్మ గింజలు, యాపిల్, గ్రేప్స్లో బ్లాక్ గ్రేప్స్, అలానే గ్రీన్ గ్రేప్స్ తీసుకున్నానండి. నట్స్ వచ్చేటప్పటికి బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నాను. అలా కాకుండా మీ దగ్గర ఇంకేమన్నా ఫ్రూట్స్ ఉన్నా కూడా మొత్తం అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఇలా దగ్గర పడిపోతుంది. అది చల్లారిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ని అయితే దాంట్లో యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. మనం దీన్ని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ కనుక పెట్టేసుకున్నామంటే మొత్తం కూల్ అయిపోతుంది. తింటే ఈ సమ్మర్కి చాలా బాగుంటుందండి. అలానే హెల్దీ కూడా మనకి పాలు, అలాగే ఫ్రూట్స్, అదే కస్టర్డ్ పౌడర్ అనేది మనకి మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుందండి. అలానే మనం ఐస్ క్రీమ్స్ చేసే మౌల్డ్స్లో కూడా మనం వేసుకొని ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు. అలాగే ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకి సమ్మర్ స్పెషల్ కస్టర్డ్ ఫ్రూట్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇది ఈ సమ్మర్కి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక తిన్నామంటే కడుపులో కూడా చల్లగా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి.